ఇక్కడి మాటలు అక్కడ చెప్పి, అక్కడ మాటలు తీసుకొచ్చి ఇక్కడ చెప్పి, లేనిపోని మాటలు కల్పించి, నా అంత మంచివారు ఇంకెవ్వరూ లేరనుకొని ప్రశాంతంగా ఉన్న ఇద్దరి వ్యక్తుల మధ్య చిచ్చు పెట్టేవారిని, గొడవలు పెట్టేవారిని ఏమంటారు? తంటాలమారి అంటారు. అవునా కాదా? సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో ఎనిమిదో వచనం, కీడు చేయ పన్నాగములు పన్నువారిని తంటాలమారి అని పేరు పెట్టబడును. వీరి ఉద్దేశం ఏంటో తెలుసా? కీడు చేస్తారు, పన్నాగములు పన్నుతూ ఉంటారు. ఎలా చిచ్చు పెట్టాలి, ఎలా గొడవలు రేపాలి, వీరి ఉద్దేశం అదే. ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్త. ఇలాంటి వ్యక్తులు ఇలాంటి తంటాల మారులు అంటే అక్కడ మాటలు తీసుకొచ్చి ఇక్కడ లేనిపోని కల్పించి గొడవలు పెట్టేవారు ఉంటారు. ఇలాంటి వ్యక్తులు కుటుంబాల్లోనూ, సంఘాల్లో, సమాజంలో కూడా ఉంటారు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అని పిలువబడతారు. మరి లేనిపోని మాటలు చెప్పి గొడవలు పెట్టేవారిని ఏమంటారు? తంటాల మారి అంటారు. ప్రియులరా, విశ్వాసులమైన మనము తంటాల మారి వలె ఉండకుండా సమాధానపరచువారి వలె, దేవుని కుమారుల వలె ఉండటానికి ప్రయత్నం చేద్దాం.